నమస్కారం, ఫోర్ సైడ్స్ టీవీకి స్వాగతం. నేను విజయ్. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. నేడు అమరావతిలో టీటీడీ ఆలయ విస్తరణకు భూమి పూజ, శంకుస్థాపన చేయనున్న సీఎం చంద్రబాబు. గ్లోబల్ సమ్మిట్పై నేడు సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష, సమీక్షకు హాజరు కానున్న మంత్రులు, అధికారులు. తొలి విడత పంచాయతీ ఎన్నికలకు నేడు నోటిఫికేషన్. డిసెంబర్ పదకొండున తొలి విడత నాలుగు వేల మూడు వంద రెండు వందల ముప్పై ఆరు గ్రామాల్లో ఎన్నికలు. నేడు తెలంగాణ వ్యాప్తంగా బీసీ సంఘాల నిరసన, స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ల మోసంపై ఆందోళన. నైరుతి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం, రెండు రోజుల్లో వాయుగుండంగా బలపడే అవకాశం. ఏపీలో కూటమి ప్రభుత్వం మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అమరావతిలో వెంకటేశ్వర స్వామి ఆలయ విస్తరణకు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అమరావతి కృష్ణానది తీరంలో శ్రీ వెంకటేశ్వర ఆలయ విస్తరణ అభివృద్ధి ఏపీ సర్కార్ చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగానే రెండు దశల్లో ఏకంగా రెండు వందల అరవై కోట్లతో అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టనుంది. ఇక ఈ తరుణంలోనే ఇవాళ ఆలయ విస్తరణ పనులకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు భూమి పూజ కూడా చేయబోతున్నారు. ఇవాళ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు చంద్రబాబు నాయుడు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ సందర్భంగా దాదాపు మూడు వేల మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని భూమి పూజ కార్యక్రమాన్ని వీక్షించేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. ఆలయ విస్తరణ ప్రణాళిక ప్రకారం మొదటి దశలో దాదాపు నూట నలభై కోట్ల రూపాయలతో పనులు చేపట్టనుంది ప్రభుత్వం. ఇందులో తొంభై రెండు కోట్ల రూపాయలతో ఆలయం చుట్టూ పటిష్టమైన ప్రాకారం నిర్మించబోతున్నారు. ఇక నూట ఇరవై కోట్ల రూపాయల అంచనా వ్యయంతో రెండో దశ పనులను ఏపీ కూటమి ప్రభుత్వం చేపట్టనుంది. రెండో దశలో తిరుమల శ్రీవారి సన్నిధిలో ఉన్నట్లుగా ఆలయ మాడవీధులు నిర్మించబోతున్నారు.
ఉత్సవానికి పీఎం నరేంద్ర మోదీని ఆహ్వానించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. డిసెంబర్ ఎనిమిది తొమ్మిదవ తేదీలో నిర్వహించనున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లపై కమాండ్ కంట్రోల్ కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. కేంద్ర మంత్రులతో పాటు సమ్మిట్కు ఆహ్వానించాల్సిన దేశ విదేశాలకు చెందిన వ్యాపారవేత్తలు, ప్రముఖుల జాబితా ముందుగానే సిద్ధం చేసుకోవాలని అధికారులకు సీఎం సూచించారు. ఇవాళ కూడా మరోమారు గ్లోబల్ సమ్మిట్పై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహిస్తారు. ఈ సమీక్షకు మంత్రులు, అధికారులు హాజరు కానున్నారు. తెలంగాణ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మొదటి విడత నోటిఫికేషన్ నేడు విడుదల కానుంది. రాష్ట్ర ఎన్నికల సంఘం జిల్లా స్థాయిలో కలెక్టర్లు, గ్రామ పంచాయతీల స్థాయిలో రిటర్నింగ్ ఆఫీసర్లు నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. మొదటి విడత ఎన్నికల్లో భాగంగా ముప్పై ఒక్క జిల్లాల్లో నూట ఎనభై తొమ్మిది మండలాల్లో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ స్థానాలకు, ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డులకు ఎన్నికలు నిర్వహిస్తారు. జనాభా ఆధారంగా రెండు గ్రామ పంచాయతీలకు కలిపి ఒక రిటర్నింగ్ అధికారిని నియమించారు. వీరు నేటి నుంచి ఎల్లుండి వరకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఇందుకు అవసరమైన ఏర్పాట్లను ఎన్నికల సంఘం జిల్లా అధికారులు పూర్తి చేశారు.
ఏపీకి భారీ వర్షం ముప్పు పొంచి ఉంది. నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక, హిందూ మహాసముద్రం పరిసర ప్రాంతాల్లో తీవ్ర అల్పపీడనం కేంద్రీకృతమై ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇది దాదాపు ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ గురువారం వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వెల్లడించింది. ఆ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో ఇది ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాల వైపు కదులుతూ మరింత బలపడే అవకాశం ఉందని తెలిపింది. అయితే ఇది తుఫానుగా బలపడుతుందా లేదా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఇక ఈ ప్రభావంతో ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీఎస్డిఎంఏ తెలిపింది. ఇవాళ నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీస్తాయని కూడా తెలిపింది. అలాగే మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరించింది. ఇక శని ఆదివారాల్లో కోస్తా రాయలసీమ జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ప్రజలు, రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా విశాఖ ప్రతినిధి సత్యనారాయణ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి సత్యనారాయణ, మొత్తంగా రాబోయే ఈ వర్షాలకు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ ఏంటి?
రైట్ విజయ్, నైరుతి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే రెండు రోజుల్లో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ కనుక ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉంది. వారు తెలిపిన ప్రకారం చూసుకున్నట్టయితే కనుక పుదుచ్చేరి దగ్గర తీరం దాటుతుందని చెప్పేసి వాయుగుండం తీరం దాటి రేపు ఎల్లుండి ఇరవై తొమ్మిది డిసెంబర్ నుంచి ఇరవై తొమ్మిది నవంబర్ నుంచి డిసెంబర్ రెండు వరకు ఏపీలో అయితే వర్షాలు కురిసే అవకాశం ఉందని, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెప్పడం జరుగుతుంది. అయితే గత నాలుగు రోజులుగా మలేషియా పరిసర ప్రాంతాల అల్పపీడనం నేడు దక్షిణ వాయుగుండం అండమాన్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని అయితే చెప్పడం జరిగింది. నలభై ఎనిమిది గంటల్లో బలపడుతుందని, దక్షిణ బంగాళాఖాతంలో తుఫానుగా మారే అవకాశం ఉందని అయితే చెప్పడం జరిగింది. ఆ తుఫాను భారీగా మనకైతే కనుక ఎటువంటి వర్షాలు రాలేదు. అలాగే శ్రీలంక నై శ్రీలంక వద్ద నైరుతి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఉందని చెప్పేసి గత మూడు రోజులుగా వాతావరణ శాఖ అయితే ముందస్తు ఆ చర్యలు చేపట్టేందుకు జాగ్రత్తలు చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రజలను అప్రమత్తం చేసిన పరిస్థితి ఉంది. దీనిపై అయితే కనుక ఇప్పటికే ఆ ముఖ్యమంత్రి కూడా ఆ వాతావరణ శాఖ అధికారులకైతే ఎప్పటికప్పుడు ఆ సమీక్షలు నిర్వహించి ఆ ఎవరికి కూడా ప్రజలెవరికి ప్రాణాపాయం లేకుండా చూడాలని, అలాగే మత్స్యకారులకి ముందస్తుగా వారు కావాల్సిన ఏర్పాట్లు చేయాలని, తుఫాను రక్షిత భవనాలకు తరలించాలని చెప్పేసి వారిని అయితే చెప్పడం జరిగి ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు అయితే కనుక ప్రజల్ని గత మూడు రోజులుగా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే కనుక దక్షిణ రెండు రోజులుగా రెండు రోజులలో బలపడే అవకాశం ఉన్నందున ఇప్పటి నుంచి అధికారులు అయితే కనుక మత్స్యకారులకి వేటకు వెళ్ళొద్దని చెప్పడం అయితే జరిగింది. ప్రస్తుతం తిరుపతి నుంచి కాకినాడ కోనసీమ జిల్లా వరకు ఆ భారీ వర్షాలు కురుస్తాయని అయితే కనుక ఈ బంగాళాఖాతంలో అల్పపీడనం వాడితే కనుక భారీ వర్షాలు కురుస్తాయని తెలుస్తుంది. అలాగే ఆ ఉత్తర కోస్తా అయిన ఉత్తర ఉత్తరాంధ్ర ఆ శ్రీకాకుళం నుంచి అనకాపల్లి ఆ అల్లూరు జిల్లా వరకు అయితే మాస్తరు వర్షాలు కురుస్తాయని అయితే తెలుస్తుంది. Vijay.
Thank you Satyanarayana. Tirupati జిల్లా శ్రీకాళహస్తిలో ప్రమాదం చోటు చేసుకుంది. ఓ టైల్స్ పరిశ్రమలో అగ్ని ప్రమాదం సంభవించి ఇద్దరు మృతి చెందారు. మరికొందరు కూలీలకు తీవ్ర గాయాలయ్యాయి. శ్రీకాళహస్తి మండలం ఎల్లంపాడు సమీపంలోని ఓ టైల్స్ ఫ్యాక్టరీలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే గ్యాస్ సిలిండర్ పేలడమే ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది. ఈ ప్రమాద ఘటనలో పాండు, పోతురాజు అనే ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది కూలీలు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని చికిత్స కోసం వెంకటగిరి ఆసుపత్రికి తరలించారు. మరోవైపు ప్రమాదం గురించి సమాచారం అందుకున్న వెంటనే శ్రీకాళహస్తి గ్రామీణ పోలీసులు అక్కడికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంపై కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ ఎస్పీ జితేంద్ర యాదవ్ ఎదుట నిన్న నలభై ఒక్క మంది మావోయిస్టులు లొంగిపోయారు. వీరందరిపై సుమారు ఒక కోటి పంతొమ్మిది లక్షల రూపాయల రివార్డు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. లొంగిపోయిన మావోయిస్టుల్లో ముప్పై తొమ్మిది మంది సౌత్ సబ్ జోనల్ బ్యూరో సభ్యులని ఎస్పీ జితేంద్ర యాదవ్ చెప్పారు. మరో ఇద్దరు Dandakaranya special zone committee, Telangana రాష్ట్ర కమిటీ సభ్యులు ఉన్నారని తెలిపారు. లొంగిపోయిన వారి వారిపై ఉన్న రివార్డులను అందజేస్తామన్నారు ఎస్పీ జితేందర్ యాదవ్. ఇక మావోయిస్టులు లొంగిపోవాలని ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటుందన్నారు. ఈ ఏడాది జనవరి నుంచి ఐదు వందల ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులను అరెస్ట్ చేశామని స్పష్టం చేశారు. ఐదు వందల అరవై మంది లొంగిపోయారని, నూట నలభై నాలుగు మంది ఎన్కౌంటర్లలో మృతి చెందారని ఎస్పీ వెల్లడించారు. రైట్, ఆపరేషన్ కగార్ నేపథ్యంలో అనేక మంది మావోయిస్టులు పోలీసులు ఎదుట లొంగిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే బీజాపూర్ ఎస్పీ ఎదుట నలభై ఒక్క మంది మావోయిస్టులు లొంగిపోయినట్లుగా అప్డేట్ అందుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ఖమ్మం ప్రతినిధి రాజేంద్ర ప్రసాద్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి Prasad.
Thank you Vijay. గత కొద్ది నెలలుగా మావోయిస్టుల లొంగుబాటు పర్వం కొనసాగుతుంది. అయితే పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా ఉన్న మావోయిస్టులందరూ కూడా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు సరెండర్ కావాలని చెప్పి కూడా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గతంలో అనేక సార్లు హెచ్చరించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కగార్ ఆపరేషన్ కూడా కొనసాగిస్తున్నారు. దాంతో ఏపీ పరిధిలోని అల్లూరి జిల్లా పరిధిలో నైట్ జోన్ పరిధిలో జరిగిన రెండు రోజుల పాటు జరిగిన ఎన్కౌంటర్లలో అగ్రనేత హిడ్మాతో పాటు మరికొందరు కూడా మృతి చెందిన సంఘటన నేపథ్యంలో దండకారణ్యంలో తలదాచుకున్న అనేక మంది మావోయిస్టులు కూడా వరుసగా అటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ పోలీసులు ఎదుట లొంగిపోతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. తాజాగా ఈ ఛత్తీస్గఢ్ పరిధిలోని బీజాపూర్ జిల్లాలో నలభై ఒక్క మంది మావోయిస్టులు ఒకేసారి లొంగిపోవడంతో మావోయిస్టు పార్టీలో కలకలం నెలకొంది. అయితే డిసెంబర్ పదిహేను వరకు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఇతర రాష్ట్రాలు కూడా కాల్పుల విరమణ పాటించాలని, తాము కూడా మార్చి ముప్పై ఒకటి వరకు ఈ ఆయుధాలు వదిలేస్తామని కూడా మావోయిస్ట్ కేంద్ర కమిటీ ఇప్పటికే ఒక లేఖ కూడా విడుదల చేసింది. అయినప్పటికీ కూడా కగార్ ఆపరేషన్ మాత్రం కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే దండకారణ్యంలో ఉన్న మావోయిస్టులు ఒకవైపు లొంగిపోతున్నారు, మరోవైపు ఎదురుకాల్పు ఘటనలో అనేక మంది మృత్యువాత గురవుతున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం లొంగిపోయిన నలభై ఒక్క మంది మావోయిస్టుల్లో పన్నెండు మంది మహిళలు ఉన్నారు. పెద్ద ఎత్తున ఈ లొంగుబాటులో మహిళలు కూడా పాల్గొంటున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా ఐదు వందల అరవై మంది మావోయిస్టులను పోలీసు బలగాలు అరెస్టు చేశారు. ఐదు వందల ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు లొంగిపోయినట్టుగా కూడా పోలీసు అధికారులు చెప్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఏదేమైనా కగార్ ఆపరేషన్ నేపథ్యంలో మావోయిస్టుల లొంగుబాటు పర్వం మాత్రం ఊపందుకుందని చెప్పవచ్చు Vijay.
Right, thank you Rajendra Prasad.
आत्मसमर्पण करने का निर्णय लिया है और मुख्य धारा से लोग जुड़ रहे हैं। इसमें एक अच्छी बात यह है कि इसमें साउथ सब जनरल ब्यूरो उस उसके उनतीस माओवादी हैं जो आज सरेंडर कर रहे हैं। तो साउथ सब जनरल ब्यूरो में जो वेस्ट बस्तर डिवीजन और साउथ बस्तर डिवीजन आता है उसके भी उनतीस जो माओवादी हैं वो सरेंडर कर रहे हैं। इसके साथ में तेलंगाना स्टेट कमेटी और धमतरी गरियाबंद नौपाड़ा डिवीजन का भी माओवादी इसमें आत्मसमर्पण कर कर रहे हैं। इसमें अगर हम बा, बात करें तो टोटल इनके ऊपर एक करोड़ उन्नीस लाख का इनाम था जो आज आ,
రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. జ్యోతి ప్రజ్వలనతో సాంప్రదాయబద్ధంగా వేడుకలను వీసీ అల్లం శ్రీనివాసరావు ప్రారంభించారు. భారత ప్రభుత్వ సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ప్రాంతీయ కార్యాలయం ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. భారత ప్రభుత్వ పథకాల ప్రచార ప్రాంతీయ అధికారి హరికృష్ణ సమావేశం అజెండాను సమర్పించారు. రాజ్యాంగం ద్వారా ప్రజాస్వామ్య విధానంలో సాగే పరిపాలన ద్వారా లభించే పౌర హక్కులను వివరించారు. రాజ్యాంగ విధానానికి భారతదేశం ప్రామాణికంగా నిలిచేందుకు ప్రజలు అందరూ రాజ్యాంగాన్ని గౌరవించి శిరసావహించడం జాతి ఔన్నత్యాన్ని వీసీ శ్రీనివాసరావు చెప్పారు.
Ruled us for more than two hundred years. When <clears throat> the freedom fight is going on <clears throat> on a large scale, British officers, they thought that Indians are not uh, intelligent, Indians are not capable of uh, ruling their own country. So there is no need for us to give complete freedom for India. So this was their first idea. They thought of giving partial independence, keeping the overall control under the British only. But something, a remarkable thing was happened in the year nineteen twenty-nine in Lahore, where Congress has taken a strong decision of complete independent India.
So that has triggered the <clears throat> uh, independence fight. And the same Lahore city is famous for so many things. Bhagat Singh, Sukhdev, they were all <clears throat> uh, hanged there only. And Ravi River is responsible, is the, the witness for all these kinds of things, so many positive things, so many negative things. So finally, there is no other way for the Britishers to give complete independence. So India is a sovereign country. Nobody is having any control over the India.
జిల్లాల పునర్విభజన ప్రక్రియపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయమే అనుకూలంగా ఉందని వెంకటగిరి వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. ముఖ్యంగా నెల్లూరు జిల్లా విషయంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయమే మంచిదన్నారు. గూడూరును నెల్లూరులోనే చేరుస్తామనే విధంగా ప్రస్తుత సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ఇచ్చిన హామీలు నెరవేరాలనే పరిస్థితి కనిపిస్తోందన్నారు. నియోజకవర్గం అంతా ఒకే జిల్లాలో కొనసాగే విధంగా నిర్ణయం వెలువడడం సముచితంగా ఉందన్నారు. గతంలో వెంకటగిరికి చెందిన రావూరు, సైదాపురం, కాలువాయి మండలాలు నెల్లూరు డివిజన్లో ఉండిపోవడం అప్పటి శాసనసభ్యులు ప్రస్తుతం కూట ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న ఆరం రామనారాయణ రెడ్డి మార్కుగా జరిగిందేనని సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఒకే జిల్లాలో ఉండటం శ్రేయస్కరం, ప్రజలకి సౌలభ్యం సౌలభ్యం ప్రభుత్వ పాలనాపరంగా కూడా ఈజీగా ఉంటుంది. మరి ఫైనల్ డెసిషన్ ఇంకో రెండు రోజులు తెలుస్తుంది కాబట్టి ఆ రోజు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాట్లాడటం కరెక్ట్గా ఉంటుందని నేను అనుకుంటున్నా. నెల్లూరులో మేయర్ మీద అవిశ్వాస తీర్మానం ఇచ్చారంటే గెలిచింది నూటికి నూరు శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్స్ గెలిచారు. యాభై నాలుగు డివిజన్లో యాభై నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మన వెంకటగిరి లాగే ఇరవై ఐదుకి ఇరవై ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. సంఖ్య లేకపోయినా అవిశ్వాస తీర్మానం ఇవ్వటం, అది వీగిపోవటం నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పెట్టింది ఇక్కడే, వీగిపోయింది ఇక్కడే. దానికి కూటమి ప్రభుత్వం ఒక రకంగా జాగ్రత్తలు తీసుకొని ఏ విధంగా ప్రలోభ పెట్టాలో, ఏ విధంగా భయపెట్టాలో, లేని కేసులు బనాయించాలో చేస్తూ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్లు కానీ మేయర్లు కానీ దించేయాలన్న తప్పుడు ఆలోచనలతో ఈ విధంగా అవిశ్వాస తీర్మానాలు పెట్టడం.
అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. సుబ్రహ్మణ్య షష్ఠిని పురస్కరించుకుని కళ్యాణ వీవర్స్ కాలనీలో జరిపారు. బండారుపేటలోని రామాలయం నుంచి జాతీయ రహదారి మీదుగా ఉపమాక ఆర్చి వరకు స్వామివారి సన్నాయి బ్యాండు మేళాలతో ఊరేగింపుగా ఆలయానికి తీసుకొచ్చారు. ఆలయ ధర్మకర్త దంపతులు, వేద పండితులు మంత్రాల మధ్య ఈ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కళ్యాణ వేడుకలను చూసేందుకు అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యారు.
మార్గశిర మాసోత్సవాల్లో భాగంగా విశాఖ టౌన్ కొత్త రోడ్డు సమీపంలో కొలువుదీరిన కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో గురువారం పూజలు ఇవాళ ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్, పద్మజ దంపతులు పంచామృత అభిషేకం మరియు పూజలు ప్రారంభించారు. ఆలయ ఈవో శ్రీమతి శోభారాణి, ఉత్సవ కమిటీ సభ్యులు అమ్మవారి గర్భాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో పూజ అనంతరం ఆలయ ఆవరణలో ఉన్న మండపంలో ఆశీర్వచనం చేసి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం భక్తులను దర్శనానికి అనుమతి ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగిన ఏర్పాట్లు చేశామన్నారు. మొదట గురువారం అధిక సంఖ్యలో భక్తులు వస్తారని ముందు జాగ్రత్తలతో అధిక సిబ్బందితో పాటు ప్రత్యేక ఏర్పాట్లు చేశామని చెప్పారు.
మరి నీకు ఏంటో మరి నాకు అర్థం రిపోర్టర్లు ఎందుకు?
ఇవి bulletin updates. Keep watching four sides T V.